ఈ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కూర్చో కూర్చో, మూసుకొని కూర్చో, అక్కడ కూర్చో. బుద్ధుందా బుద్ధుందా బుద్ధుందా?
మేడం ఇంకెప్పుడు
సో గైస్, ఆ బండి ఆపేసి వెళ్తుంది కదా, ఆ అమ్మాయి మా వా- మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్. ఇప్పుడు ఆ బండి దొంగతనం చేస్తున్నట్టు నేను యాక్ట్ చేస్తాను, తనపైన ప్రాంక్.
దీనికి ఎట్లా తీయాలి పెట్రోల్? అసలు స్కూటీకి పెట్రోల్ తీస్తారా? తీసిన ట్యాక్ చేయాలంటే ఎలా ఫ్రెండ్స్, నాకు అర్థం కావడం లేదు.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
అది వస్తుంది, ఆమె ఈ లైన్లో వస్తుంది.
పెట్రోల్ ఎక్కడ ఉంటుంది అంటే యాక్చువల్లీ ఇది అర్థం అవడం లేదు పంచాయతీ.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏం చేస్తున్నారా ఇక్కడ?
మేడం బండి నాదే మేడం, చెడిపోయింది.
ఆహా, ఈ బండి నీదా?
చెడిపోయింది మేడం, నాదే.
ఓకే, దీని ఓనర్ కూడా నువ్వే అయితే?
నేనే మేడం, బండి చెడిపోయింది. నా ఇంకో బండి ఉంది, ఆ బండికి పెట్రోల్ వేసుకుంటున్నాను.
ఆహా, దీని ఓనర్ నువ్వైతే మరి నేనేంటో?
మీదా మేడం బండి?
ఏది తాళం తీసి స్టార్ట్ చేయి,
మేడం నాదే మేడం బండి, ఇది
స్టార్ట్ చేయి మరి. ఎల్లు వేసుకొని వెళ్ళు, బండి వేసుకొని వెళ్ళు,
నాదే మేడం బండి.
ఎల్లు బండి వేసుకొని వెళ్ళు అంట.
ఇదిగో మేడం తాళం.
తీ మరి బండి తీ, దా తాళమెట్టి తాళమెట్టి తీద్దాం, బండి తీద్దాం, స్టార్ట్ చేయి.
మేడం అది నా ఇంకో ఇంకొక బండిది మేడం, ఇది నా సెకండ్ స్కూటీ మేడం, నాదే మేడం.
సెకండ్. ఆహా, ఏది ఇంకో బండి తీసుకురా.
ఇంకో చోటు ఉంది మేడం.
జేబులో ఐఫోను, వాచ్, స్పెట్స్ ఇవన్నీ పెట్టుకొని ఏమేదో పనిరా? బండి దొబ్బేయడానికి వచ్చావా, పెట్రోల్ తీయడానికి వచ్చావా నువ్వు అసలు?
ఇప్పుడు ఏంది మేడం మీరు ఎందుకు మేడం కోపడుతున్నారు? బండి బండి పెట్రోల్ అయిపోయింది, అయిపోయి తీసుకుని.
ఈ బండి నాది, ఇంకా నువ్వు నీది అని ఆడిన డ్రామాలు ఆపు, అర్థమైందా? పెట్రోల్ తీసినా సెన్స్ ఉందా నీకు అసలు? సెన్స్ ఉందా? మనిషివేనా? చూడ్డానికి ఎట్లున్నావు, ఎట్లాంటి పనులు చేస్తున్నావు? మళ్ళీ పబ్లిక్లో బిల్డప్ బిల్డప్ ఏం తక్కువ కాదు.
సరే madam, sorry madam.
Sorry అంటే sorry,
Madam sorry madam, sorry
sorry sorry అంటే ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? నాడు మా వాళ్ళు వస్తారు నాడు.
మేడం. ఏంది పట్టుకుంటు
నువ్వు బండి నువ్వు బండి తీసుకెళ్ళడానికి వచ్చావా, పెట్రోల్ తీసుకెళ్ళడానికి వచ్చావా? మా మా ఆయన డిసైడ్ చేస్తాడు.
మేడం, వదిలేయండి మేడం.
నడు నడు.
మేడం ఎందుకు మేడం అంత పెద్ద పెద్ద మాటలు? చిన్న కొంచెం తెచ్చుకుందామని వచ్చాను మేడం.
నువ్వు పెట్రోల్ తీసుకెళ్ళడానికి వచ్చావు నేను అనుకోవట్లే, బండి తీసుకెళ్ళడానికి వచ్చావు అనుకుంటున్నా. తాళం కూడా డూప్లికేట్ తాళం. తాళమిటి తాళమిటి ఇది నా బండి తీసుకెళ్ళడానికి వచ్చావా?
మేడం నాది మేడం, ఇది నా బండిది మేడం.
చెప్తా నీ సంగతి చెప్తా, పద స్టేషన్కి వెళ్దాం పద.
మేడం స్టేషన్ అయ్యింది ఎందుకు మేడం? నా బండి అటు చెడిపోయింది మేడం, అర్థం చే అటు సైడ్ తుప్పల్లో ఉంది మేడం.
స్టేషన్కి వెళ్దాం పదా. ఏది నీ బండి చూపించు, తీసుకురా పో పో, లేకపోతే స్టేషన్కి పదా.
ఎందుకు మేడం అంత పెద్ద పెద్ద చెప్తున్నారు? పెట్రోల్ అయిపోయింది మేడం, పెట్రోల్ కోసం వచ్చా, బండి దొబ్బేసాను. చూడండి మేడం నేను ఎంత స్టైల్గా ఉన్నానో
ఆ స్మార్ట్ ఎవరికి లేదు.
చూడ్డానికి చదువుకున్నోళ్ళ ఉన్నావు, కొంచెమన్నా సెన్స్ లేదా? పెట్రోల్ తీసేస్తావు బండిలో. ఆ ఫోన్ ఇటు.
మేడం. ఏంది మేడం
ఇప్పుడు పోయిన పెట్రోల్కి డబ్బులు అడిస్తాడు. ఫోన్ ఇటు,
ఇప్పుడు తీయలేదు మేడం నేను ఇంకా. మేడం నేను తీయలేదు మేడం.
ఫోన్ ఇటు, ఫోన్ ఇటు.
పెట్రోల్ యాడ్ తీసిన మేడం, నేను ఊరికి తీసుకుందామని వచ్చాను.
బండి నీదన్నావు మరి, బండి నీదన్నావు కదా.
ఎప్పుడు ఎప్పుడున్నా మేడం?
ఇప్పుడే నేను వచ్చినప్పుడు నా బండి రిపేర్ అయింది, నేను చెడిపోయింది అని అన్నావా లేదా? ఇప్పుడు నేను లేకపోతే బండి వేసుకొని వెళ్ళిపోయేవాడు కదా, నేను రాకపోతే వెళ్ళిపోయేవాడు కదా బండి వేసుకొని.
అంతేగా అంతేగా.
మేడం సారీ మేడం, వదిలేయండి మేడం.
ఎక్కడికి రా, ఎక్కడికి రా వెళ్ళేది? నడు అడుగుచ్చో,
మేడం చొక్కా
కూర్చో కూర్చో కూర్చో, నేను ఫోన్ చేసుకుంటా ఉండు ఒక నిమిషం.
మేడం మేడం ఏంది మేడం, ఎందుకు మేడం ఫోన్ చేస్తారు?
హలో, ఎక్కడికి వెళ్తున్నావు? కూర్చో, ఎక్కడికి వెళ్తున్నావు? కూర్చో కూర్చో, అడుగుచ్చో కూర్చో.
ఎవరు కూర్చోబెట్టారు మేడం?
నేను ఫోన్ మాట్లాడే వరకు వెయిట్ చేయి, వస్తారు ఉండు, మా వాళ్ళు వస్తున్నారు ఉండు.
ఎవరితో ఫోన్ మాట్లాడతారు మేడం?
హలో, నువ్వు కూర్చోరా, పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తున్నా, కూర్చో. నువ్వు ఈ బండే తీసేసావో, ఇంత ముందు ఎన్ని బండ్లు తీసావో
మేడం పెట్రోల్ కోసం వచ్చా మేడం, నేను అటోని కాదు మేడం, చదువుకున్నా మేడం, నేను జాబ్ చేస్తున్నా మేడం.
అర్థమవుతుంది నీ అవతారం చూస్తే. ఈ మధ్య దొంగలు నీకులాగా స్మార్ట్గా తిరుగుతున్నారు సిటీలో.
నా నా అద్దాలు నాకేంది మేడం?
దొంగలు నీకులాగా సేమ్ స్మార్ట్గా డ్రెస్ వేసుకొని చేతిలో ఐఫోన్ పట్టుకొని.
మేడం ఇది ఒక్కటే మేడం ఉండేది నాకు, ప్రేమతో మా లవర్ కొనిచ్చింది. ఏంది మేడం మీరు?
ఏంట్రా స్పెట్స్ లాక్కుంటున్నాడు?
మేడం ఏం స్టైల్ ఉంది మేడం?
స్టైల్కి ఏం తక్కువ లేదు మనిషికి. చూడటానికి ఆరు అడుగులుంటే సరిపోదు, బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఈ బాటిల్ ఏంట్రా, ఈ బాటిల్ పెద్ద రెండు లీటర్ల క్యాన్ తెచ్చుకోవాల్సింది.
మేడం సారీ మేడం, ఇంకెప్పుడు చేయను మేడం. ఏంది మేడం?
సారీ లేదు గేం లేదు, సారీ లేదు ఏం లేదు. కూర్చో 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 కూర్చో.
మేడం మేడం
బుద్ధి ఉందా, బుద్ధి ఉందా అసలు? ఛీ, ముట్టుకోవాలంటే నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది.
మేడం తప్పైంది మేడం, ఇంకెప్పుడు చేయను మేడం నేను. ఏదో బండి రొంత పెట్రోల్
తప్పలేదేం లేదు, పోనీ పెట్రోల్ పోపిద్దు పద.
మేడం, ఇంకెప్పుడు చేయను మేడం. ఎందుకు మేడం ఇట్లా చేస్తున్నారు? ప్లీజ్
ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు. కూర్చో అక్కడ కూర్చో కూర్చో. బుద్ధుందా బుద్ధుందా బుద్ధుందా?
మేడం, ఇంకెప్పుడు చేయను మేడం.
మెంటల్ పనులు చేస్తున్నా. ఈ స్పెట్స్ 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 ఒకటి నీ మొహానికి తీసి కింద పడేసి.
మేడం బండి అన్
పోనీ పోనీరా, ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోను ఇక్కడి నుంచి.
మేడం ఎందుకు మేడం, ఎందుకు ఇస్తాను మేడం నేను?
పోనీ, నా బండి పోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? మళ్ళీ ఎప్పుడైనా బండి పోతే ఫోన్ చేయాలిగా, ఫోన్.
బండి ఏం చేసినా మేడం నేను? మేడం నేను
ఈసారి ఇక్కడ ఎక్కడైనా బండి మిస్ అయితే ఫోన్ చేయాలి కదరా, ఫోన్. నడు నడు, మా ఆయన వచ్చేదాకా నువ్వు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు. నడు, కూర్చోరా అక్కడ, కూర్చో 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 కూర్చోమన్నానా? కూర్చో కూర్చో, మూసుకుని కూర్చో అక్కడ కూర్చో సంగతి ఈరోజు తేలుస్తాను, పోలీసులు ఫోన్ చేస్తాను.
మేడం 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 నా తాళము నా బైక్ ఇవ్వండి madam please madam.
ఇవ్వను నేను, ఇవ్వను ఇవ్వను.
Madam please madam, police వాళ్ళు వద్దు, నా జీవితం పోతుంది మేడం. Madam
ఇందులో నా ఫోన్ ఉండాలి. నా ఫోన్ ఏది? అందులో నా ఫోన్ ఉండాలి, నేను వదిలేసి వెళ్ళిపోయా మర్చిపోయి.
మేడం petrol
ఫోన్ తీ, నా ఫోన్
మేడం మేడం cheap liquor కకృతి పడ్డా మేడం, ప్లీజ్ మేడం. పెట్రోల్ అమ్ముకొని పెట్రోల్ అమ్ముకొని బీర్ తాగుదాం అనుకున్నా మేడం,
ఫోను ఇది నా
అయ్య బాబోయ్, అమ్మాయి అయ్య బాబోయ్.
ప్లీజ్ మేడం, పొరపాటు అయింది మేడం, అర్థం చేసుకోండి.
బాటిల్ చూడు ఎంత పెద్దది తెచ్చాడు. రెండు రెండు లీటర్ల క్యాన్ తెచ్చుకోవాల్సి, మొత్తం పెట్రోల్ బంక్ తీసుకొని వెళ్ళాల్సి.
అంటే మూడు వందల రూపాయలు అయితే రెండు బీర్లు రావాలి కదా మేడం.
ఎన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయానా? నువ్వు నాకు ఎక్కడ కనిపించలేదు.
మేడం పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేయొద్దు మేడం. మేడం పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేయొద్దు madam, please madam.
నువ్వు ఇక్కడే కూర్చో, నీ సంగతి ఇప్పుడు తేల్చేస్తా చెప్తున్నా.
Madam please madam.
ఉండు, First నా phone phone
Madam phone ఆడింది మేడం నాకు ఆడ, ఏం మాట్లాడుతున్నారు మేడం?
ఈ ఫోన్ ఇవ్వు. అమ్మో ఫోను నేను మొదటి నుంచి అనుకుంటానే ఉన్నాను రా, ఫోన్లు దుబ్బేడాలు, బండ్లు తీసేయడాలు.
మేడం
లాస్ట్ టైము ఇక్కడ ఒక బండి పోయింది, నువ్వేనా తీసేసింది?
మేడం నేను కాదు మేడం.
అసలు తాగడం, సిగరెట్లు తాగడం అసలు బుద్ధుందారా మీకు?
మేడం ఏ
ఆడవాళ్ళు తిరిగే ఏరియాలు ఇట్లనేనా చేసేది?
మేడం బండి నేను కాదు మేడం, పోలీస్ కంప్లైంట్ వద్దు మేడం, మీ కాలు పట్టుకున్నా మేడం. నేను మళ్ళీ
లాస్ట్ టైం బండి పోయింది, నువ్వే తీసేసి ఉంటావు ఖచ్చితంగా, నువ్వే తీసేసి ఉంటావు.
మేడం అది కాదు మేడం. మేడం మేడం నేను పోయేస్తా మేడం, నాకు సంబంధం లేదు మేడం.
లేదు ఎక్కడికి వెళ్ళేది నువ్వు?
మేడం నాకు సంబంధం మేడం.
ఎక్కడికి వెళ్ళేది? వెళ్ళడానికి వీల్లేదు. ఇట్రా, ఇక్కడ నుంచో నుంచో నువ్వు నుంచో, నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
Madam please madam, sorry madam, madam sorry madam.
ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావురా?
Madam నాకు సంబంధం లేదు మేడం, నన్ను ఎందుకు లాగుతున్నారు మేడం?
నడు,
పెట్రోల్ తీసిన మేడం చీప్ లిక్కర్ కోసం.
కూర్చో, ఆడ కూర్చో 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 కూర్చో. నేను Phone చేస్తా ఉండు, ఇప్పుడు రమ్మని.
Cheap liquor madam. Madam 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 please వాళ్ళకి వద్దు madam, please madam.
Phone నేను చేస్తున్నా ఉండు.
Madam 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 వద్దు మేడం. మేడం నా అద్దాలు ఇవ్వండి మేడం, నేను పోయేస్తా మేడం.
బండి నీ వల్లే పోయింది, కూర్చో. మా ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నా ఉండు, అది వస్తుంది ఉండు. దాని బండి నీ దగ్గరే దొరికింది.
మేడం అన్ని అన్ని నేరాలు నా మీద మోపుతారేంది మేడం, నేను కాదు మేడం.
ఈ పెట్రోల్ ఇప్పుడు తీసుకుంటూ దొరికిపోయింది నువ్వే కదా, బండి కూడా నువ్వే దొబ్బేస్తుంటావు.
మేడం చీప్ లిక్కర్ వస్తుందని ఏదో కాకు
నేను వచ్చినప్పుడు ఏం చెప్పావు? బండి నాదని చెప్పావా లేదా? ఉండు, నా ఫ్రెండ్ ఫోన్ చేసా, అది రాగానే పోలీసులకు ఫోన్ చేస్తా.
మేడం, అన్ని మేడం అన్నీ నా మీద తొయ్యొద్దు మేడం. నేను మేడం రెండు లీటర్లు పెట్రోల్ మేడం.
ఈ రోజు నీకు పోలీస్ స్టేషనేరా, నీకు ఈ రోజు పోలీస్ స్టేషనే.
అక్క ఎవరక్క?
పట్టుకోండి
నువ్వు ఎక్కడుంటారా?
ఏంద్రా ఏమన్నా ఏ మేడం
ఎక్కడుంటావు నువ్వు?
నడు,
మేడం
నీది ఎక్కడ ఊరు?
ఈ బండి దగ్గర కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో, ఇక్కడ కూర్చో.
మేడం ప్లీజ్ మేడం, నేనేం చేయలేదు, నేనేం చేయలేదు మేడం.
ఈ రోజు నీకు అయిపోయింది, ఈ రోజు నీకు అయిపోయింది.
నువ్వు ఎక్కడుంటావు?
బండి బండి దొబ్బేయడానికి వచ్చాడ్రా వీడు.
నీకేం తెలుసు
అమ్మ బాబాయ్. అవునక్క.
బండి తీసుకెళ్ళిపోయేటోడు ఒక ఐదు నిమిషాలు లేట్ అయి ఉంటే నీకు ఈ రోజు అయిపోయింది. మొన్న స్నేహ బండి పోలే, అది కూడా వీడే దొబ్బేసా.
ఎన్నిసార్లు పారిపోతారా? ఎన్నిసార్లు పారిపోతావు?
కూర్చో కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో.
ఎన్నిసార్లు పారిపోతావు? పోలీసులు ఇక్కడ ఇందాక పోలీసులు చూసా, నువ్వు వెళ్ళి పిలుచుకురారా. అటుండు అటుండు. ఈ ఆపలేను అనుకుంటున్నావరా? ఆపలేను అనుకుంటున్నావా? గాడిదలాగున్నావు
ఏడుంటే కూర్చో, ఇక్కడ కూర్చో ఫస్ట్. ఏడుంటావు నువ్వు?
దొంగ నా కొడక.
మేడం నేను పె పెట్రోల్ దొంగతనం చేసేవాడిని కా మేడం పెట్రోల్
చవి ఈ రోజు నువ్వు నా చేతుల్లో వదిలిపెట్టను. ఫోన్ కూడా దొబ్బేశావు.
ఫోన్ కూడా దొబ్బేసిండు అక్క.
మేడం పెట్రోల్
ఫోన్ ఆడి జోబులోనే ఉంది. నేను
ఫ్రీ.
ఫోన్ ఇక్కడ పెట్టేంత తీసేశాడు ఈడు.
నువ్వు ఎక్కడుంటావు నువ్వు?
మేడం పెట్రోల్ దొంగతనం కాదు మేడం నేను.
బండి తీసుకెళ్ళిపోదాం అనుకున్నాడు అసలు. అయితే కొద్దిగుండుంటే వదిలిపెట్టేది లేదు.
మేడం ఇది ప్రాంక్ మేడం మీ పైన.
ఫ్రాంక్ లేదు. ఏంట్రా ఫ్రాంక్ అంటున్నా?
మీ వాడే చేయమన్నాడు మేడం.
అక్క ప్రాంక్,
నిజంగా నిజంగా మేడం కెమెరా ఉంది పక్కన పార్క్లో. నిజంగా మేడం
ఈ రోజు నిజంగా మిమ్మల్ని ఇద్దరిని పోలీసులు పట్టిస్తా. నిన్ను ఒక్కరిని కాదు, వాడిని కూడా పట్టిస్తా.
నేను కాదు మేడం, నేను దొంగతనం చేసే వాళ్ళ ఉన్నానా?
ప్రాంక్ అక్క, నాకు తెలిసిన ఫ్రెండ్ ప్రాంక్ చేసి.
కెమెరా ఏది చూపించు.
మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉంది, దూరంగా ఉంది, కార్లో ఉంది.
కారులో ఉంది. ఇందాక బైక్ మీద అన్నావు, ఇప్పుడేమో కార్ అంటున్నావు.
నిజంగా మేడం కెమెరా ఉంది. ఎత్తున్నారు, మళ్ళీ కంప్లైంట్ ఇస్తారు
బతికిపోయావు.
మేడం. నా అద్దాలు ఏంటి మేడం?
లేకపోయి ఉంటే అద్దాలు
మేడం దొంగని కాదు మేడం నేను.
బాయ్.
మీరు అందంగా ఉన్నారు మేడం.
బాబోయ్.
కాదు మేడం, ఏంది మేడం ఎలా ఫీల్ అయ్యారు? సారీ,
కొంచెమన్నా సెన్స్ ఉందా అసలు మీకు?
అక్క
నేను ఒక్క క్షణం పోలీసులకు ఫోన్ చేసుంటే
అక్క అక్క సరదాగా ఆట పట్టిద్దామని నాకు తెలిసిన అన్న అయితే చేయించాను.
పోలీసులకు ఫోన్ చేసుంటే ఎంత ఇష్యూ అయ్యేది. ఇప్పుడు ఇప్పుడు నా ఫ్రెండ్ అనవసరంగా వస్తుందో ఏమో నిజంగా.
ఫోన్ చేయండి మేడం. అయినా నేను పెట్రోల్ దొంగతనంలా ఉన్నానా మేడం?
ఫో ఫోన్ నీ జోబులోనే ఉంది కదా, దొంగని ఎలా అనుకోకుండా అంటాను.
ఆడ పెట్టి మర్చిపోయిపోయారు. మీరు ఎట్ట మర్చిపోయిపోతారు ఫోను? నా మా అబ్బాయి తెలిసినాడే, వాళ్ళ ఇంటికి వచ్చారంట కదా.
సరదాగా ఆట పట్టిద్దామని అక్క.
సర్లే,
పెట్టచ్చా? సే హాయ్ పెట్టచ్చా?
హాయ్, ఓకే క్యారీ.
సరేనా? రేపు ఈడే పెట్టండి బండి, నిజంగా తక్కుపోతా. ఓకేనా?